అభిమానం అంటే ఎలా ఉంటుందో ఈ వీడియోని చూస్తే మనకు అర్థమవుతుంది. చాలా దూరం నుండి మండు టెండలో పరుగులెత్తుకుంటూ ఈ అమ్మాయి వస్తుంది. ఏం జరిగిందా అని అనుమానం వచ్చి కెమెరా వెంటనే వారి వైపు తిప్పాం. వారు స్థానిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థినులు. ఎమ్మెల్యే తన గ్రామంలోనికి వచ్చారని తెలిసి ఎక్కడ ఉన్నారో తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆయనతో ఫోటో దిగేందుకు వీరు పరుగులెట్టడం ఆశ్చర్యాన్ని కలిగించింది. Welcome to Tv8 vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం రూరల్ మండలంలోని మెట్టపాలెం, అప్పన్నపాలెం, ఎరకన్నపాలెం, దుగ్గాడ, ధర్మసాగరం, గబ్బాడ, చెట్టుపల్లి తదితర గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేపట్టారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. అక్కడ ఉన్న కొద్దిమంది తన అభిమానులను, కార్యకర్తలను, నాయకులను కలిసి పలు విషయాలను మాట్లాడి వాళ్ళకి సూచనలు చేసి ఆ ప్రతి గ్రామంలోనూ ఒక 5-10 నిమిషాలు వారితో గడిపారు. అయితే ఆయనకు అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తమదైన శైలిలో వారు అభిమానాన్ని చాటుకున్నారు. దీంతో స్థానికంగా ఉన్న నాయకులు కూడా హాజరవడం జరిగింది. ఎంపీపీ సుర్ల రాజేశ్వరితో పాటు వైస్ ఎంపీపీలు కోండ్రపు తాతబాబు, ఎన్నం రమణ దంపతులతో పాటు గురింద్రపాలెం సర్పంచ్ చిన్నబాబు వెంటనే ఉన్నారు. దీనికి తోడు మెట్టపాలెం నుండి పైలి తాతాజీ ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ తదితరులు, అదేవిధంగా అప్పన్నపాలెంలో వైఎస్ జగన్, అదేవిధంగా దుగ్గాడలోని సర్పంచ్ తదితరులు, ధర్మసాగరంలో సర్పంచ్, అక్కడ ఉన్న అభిమానులు, కార్యకర్తలు తదితరులు, వేములపూడి నుంచి MPTC Bolam Venkatesu, ZPTC contested Lavaraju తదితరులు, బంగారాయిపేటలో దత్తుడు, తన కుమారుడు మణిధరు, అదేవిధంగా చెట్టుపల్లి గ్రామంలో ఉన్నటువంటి బలరాం గారి ఇంటి దగ్గర కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్కడ కూడా యూత్ ప్రెసిడెంట్ నానాజీతో పాటు స్కూల్ కమిటీ చైర్మన్లు, స్థానికంగా ఉన్న ఎంపీటీసీలు, బూత్ కమిటీ కన్వీనర్లతో పాటు ఎమ్మెల్యే అభిమాని గేట్ అనిల్ కుమారు తదితరులు కూడా అక్కడ హాజరవడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ఈయన కార్యకర్తలను ఉద్దేశించి కొన్ని సూచనలు, సలహాలు చేసి అక్కడి నుంచి మరొక గ్రామానికి పయనమయ్యారు. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇలా ప్రయాణం చేస్తూ ఎక్కడో దగ్గరికి వెళ్తూ ఎవరో ఒకరిని పలకరించుకుంటూ ఆ కార్యక్రమాన్ని ముగించుకుంటూ వచ్చారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్.
ఈ సందర్భంగా చెట్టుపల్లి గ్రామంలో పలువురు టీడీపీ నాయకులు వైసీపీలోకి చేరడంతో అక్కడ ఉన్న క్యాడర్ అంతా కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ జాయిన్ అయిన వ్యక్తులను బట్టి వారు కూడా చాలా ఒక రకమైనటువంటి గర్వాన్ని ప్రదర్శించారు. ఎందుకంటే ఇకపై చెట్టుపల్లి గ్రామంలో ముఖ చిత్రం మారుతుందని చాలామంది, కొంతమంది వృద్ధులు కూడా మాట్లాడడం జరిగింది, యువత కూడా మాట్లాడారు. ముఖ్యంగా బిల్డింగ్ వర్కర్స్ జాయిన్ అయ్యారు.